రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ugadi సందర్భంగా క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు ప్రజలందరికీ కూడా. ఈ ugadi మనకి తెలుగువారికి కన్నడీగులకి ఒకే రోజు రావడం జరుగుతుంది. ఈ సంవత్సరం తొమ్మిది ఏప్రిల్ శుక్రవారం నాడు మనకి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో రావడం జరిగింది. మరి తమిళ ప్రజలకి, తమిళ మన తమిళ సోదరులకి ఒక వారం ఆలస్యంగా రావడం అనేటటువంటిది పరిపాటి. మరి ఈ ugadi సందర్భంగా మనందరం కూడా ఈ సంవత్సర ఫలితాలు ఎలా ఉంటాయి, ఆదాయ వ్యయాలు ఎలా ఉంటాయి అది తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత మనకుంది. దానివల్ల ఆ పంచాంగ శ్రవణం వినడం ద్వారా మనకి సకల అరిష్టాలు తొలగిపోతాయని మనం ఆచార వ్యవహారాల్లో సనాతనంగా మనం భావించుకుంటూ వస్తున్నాం. ముందుగా ఈ క్రోధినామ సంవత్సరంలో గ్రహాలు ఎక్కడ ఎక్కడ ఉంటాయండి అంటే, ఈ యొక్క గురుగ్రహము మనకి ఏప్రిల్ ఇరవై రెండు అంటే మనకి తొమ్మిదిని వస్తుంది కాబట్టి ఏప్రిల్ ఇరవై రెండు, కొంతమంది మే ఒకటి అంటున్నారు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మనకి మేషరాశి నుంచి వృషభ రాశి సంచారం చేస్తాడు. అలాగే రాహువు మనకి మీనరాశిలోను, కేతువు కన్యారాశిలో ఉండడం జరుగుతుంది. ఇక శని చక్కగా కుంభరాశిలో. ఈ ప్రధాన గ్రహాలైనటువంటివి ఇవన్నీ కూడా ఇలాగే ఉంటాయి. మరి ఈ సంవత్సరం మేషరాశి వారికి మనకి ఆదాయ వ్యయాలు మనం చెప్పుకుందాం. ఆదాయము మేషరాశి వారికి ఎనిమిది, వ్యయం పద్నాలుగు. అంటే ఖర్చు ఎక్కువగా ఉంటుంది. ఆదాయ వ్యయాలంటే మనము కేవలము డబ్బుగా ఒకటే అని అనుకోకూడదు. సుఖాల కంటే కష్టాలు ఎక్కువగా ఉంటాయి, సమస్యలు ఎక్కువగా ఉంటాయి. సమస్యలు ఎక్కువ వచ్చినాయని మళ్ళీ మనం భయపడకూడదు. సమస్యలు ఎంత ఎక్కువ వస్తే మనం అంత జటిలమవుతాం, చక్కగా మనకి నైపుణ్యం పెరుగుతుందన్నమాట. అలాగే రాజ్యపూజ్యం నాలుగు, అవమానం మూడు. అంటే గౌరవించేటటువంటి వాళ్ళు మనకి నలుగురైతే తిట్టుకునేటటువంటి వాళ్ళు ముగ్గురు ఉంటారు. అలాగే వృషభ రాశి దగ్గరికి వచ్చేసరికి ఆదాయము రెండు, వ్యయము ఎనిమిదిగా ఉంది, అంటే అధికంగా వ్యయం ఉంది. అలాగే రాజ్యపూజ్యము ఏడు, తర్వాత అవమానం మూడుగా ఉంది. మరి మిథున రాశికి వచ్చేసరికి ఆదాయ వ్యయాలు రెండు సమానంగా ఉన్నాయి, ఐదు ఐదు. ఆ తర్వాత రాజ్యపూజ్యం మూడు, అవమానం ఆరు ఉన్నాయి. అంటే వీళ్ళకి ఆదాయ వచ్చేటటువంటి ఖర్చు డబ్బులు విషయాల్లో ఎలా ఉన్నా అవమానం పాలు కొంచెం ఎక్కువగా ఉంటాయన్నమాట. అలాగే కర్కాటక రాశి వారు పుంజుకున్నారు వీళ్ళు. ఆదాయము పద్నాలుగు, వ్యయం రెండు, ఆ రాజ్యపూజ్యము ఆరు, అవమానం ఆరుగా ఉన్నాయి. అలాగే సింహరాశి దగ్గరికి వచ్చేసరికి ఆదాయము రెండు, వ్యయం పద్నాలుగు, తర్వాత రాజ్యపూజ్యం రెండు, అవమానం రెండుగా కనబడుతోంది. అలాగే ఇక మనం కన్యరాశి చాలా కాలంగా వీరికి పాపం గురుబలం లేకుండా వస్తున్నారు. ఇటువంటి వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, గురుబలం పెరుగుతోంది, భాగ్యంలోకి గురుగ్రహం రాబోతోందన్నమాట. కాబట్టి రాజ్యపూజ్యము ఐదు, అవమానం రెండుగా ఉంది. అలాగే ఈ తులారాశి వారి దగ్గరికి వచ్చేసరికి ఆదాయం రెండు, వ్యయం ఎనిమిదిగా ఉంది. ఆ తర్వాత రాజ్యపూజ్యం ఒకటి, అవమానం ఐదుగా ఉంది. ఇక వృశ్చిక రాశి వారికి వచ్చేసరికి ఆదాయం ఎనిమిది, మరి వ్యయం పద్నాలుగు, తర్వాత రాజ్యపూజ్యం నాలుగు, అవమానం ఐదుగా ఉంది. ఈ వృశ్చిక రాశి వారికి గురుబలం ఎంతవరకు లేదు. మరి అటువంటి వాళ్ళు కొంచెం ఈ సంవత్సరం ugadi తర్వాత గురుబలం పెరగడం జరుగుతుంది. అలాగే ధనుస్సు రాశి వారికి వచ్చేసరికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, తర్వాత రాజ్యపూజ్యము ఏడు, అవమానం ఐదుగా ఉంది. వీరికి ఇంతవరకు బ్రహ్మాండంగా రెండు వేల ఇరవై మూడు సంవత్సరం మంచిగా గురుబలాన్ని ఎంజాయ్ చేశారు వీళ్ళు. ఇప్పుడు గురుబలం ధనుసు రాశి వారికి కొంచెం తగ్గుతుంది. ఇక మకర రాశి వారికి పుంజుకుంది గురుబలం. ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, ఆ తర్వాత రాజ్యపూజ్యం మూడు, అవమానం ఒకటిగా ఉంది. అలాగే కుంభరాశి వారికి వచ్చేసరికి ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగుగా ఉంది. ఆ తర్వాత రాజ్యపూజ్యం ఒకటి, అవమానం ఒకటిగా ఉంది. ఇక మీనరాశి దగ్గరికి వచ్చేసరికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, ఆ తర్వాత రాజ్యపూజ్యం రెండు, అవమానం నాలుగుగా ఉన్నాయి. కాబట్టి మనం ఈ రాశులను కనుక మనం చూసుకున్నప్పుడు మకర రాశి మంచిగా పెరుగుతోంది, కన్యారాశి బాగా పెరుగుతోంది, మిథున రాశి తటస్థంగా ఉంది, కొంచెం ఒక ఫైవ్ పర్సెంట్ గురుబలం తగ్గుతోంది, మేషరాశి బాగుంది. ఇలా ఒక్కొక్క రాశి బాగుంటే కన్యారాశి పుంజుకుంటుంది, అలా ఉంటాయన్నమాట. ఈ సంవత్సరంలో మనకి రాజు కిందేమో కుజుడున్నాడు, మంత్రి శనిగా ఉన్నాడు, సేనాధిపతి శని, సస్యాధిపతి కుజుడు, ధాన్యాధిపతి చంద్రుడు, తర్వాత అర్ఘ్యాధిపతి శని, మేఘాధిపతి శని, రసాధిపతి గురుడు, తర్వాత నేరసాధిపతి బుధుడు ఉన్నాడు. కాబట్టి వీటిని కనుక మనం క్యాబినెట్ మినిస్టర్స్, సీఎం పరిపాలించేటప్పుడు cabinet minister, council of ministers ఏ విధంగా ఉంటారో వీళ్ళంతా కూడా ఇందులో పాపగ్రహాలు ఎక్కువగా ఉన్నారంట. రాజు కుజుడు పాపగ్రహమే, క్రూరగ్రహం. ఆ తర్వాత ఆయనకి రెండు పోర్ట్ఫోలియోస్ ఇచ్చారు, అంటే హెల్త్ డిపార్ట్మెంటు, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్, అలా రెండేసి అనమాట. అలా శనికి నాలుగు ఇచ్చారు. ఆయన మంత్రి ప్లస్ అర్ఘ్యాధిపతి, మేఘాధిపతి ప్లస్ సేనాధిపతి, ఈ నాలుగు. ఆయన కూడా పా క్రూరగ్రహమే, మరి పాపగ్రహం. ఇక మనకి రవి దగ్గరికి వచ్చేసరికి ఆయనకి అసలు పోస్టే లేదు. నెక్స్ట్ చంద్రుడికి ఒకటి ఇచ్చారు, ధాన్యాధిపతి. ఇక రసాధిపతి దగ్గరికి వచ్చేసరికి గురుగ్రహం, ఇది ఒక్కటే శుభగ్రహం. నేరసాధిపతి దగ్గరికి వచ్చేసరికి బుధుడు, ఈయన గోడ మీద పిల్లి. అందువలన ఈ బుధుడు ఏం చేస్తాడు, పాపులతో ఉంటే పాపం, పాప ఫలితము, లాభాల్లో ఉంటే లాభ ఫలితాలు మంచి మంచివాడిగా ఉంటాడు కాబట్టి అర్ధశుభుడిగా మనం ఈయన్ని తీసుకుంటాం. కాబట్టి ఈ విధంగా మనకి ఈ ఈ రాజులు ఇవంతా కూడా మరి పాపగ్రహాలు అవడం వల్ల, మంత్రులు కూడా పాపగ్రహాలు అవడం వల్ల ఏమవుతుందంటే మంత్రులు ఇచ్చేటటువంటి సలహాలని సీఎంలు తీసుకోరు. అలాగే సీఎం కావాలి అని అనుకున్నప్పుడు వీళ్ళు తీసుకోరనమాట. కాబట్టి ఈ సంవత్సరం సమన్వయం ఎలా చేసుకోవాలంటే అది యూనియన్ గవర్నమెంట్ అయినా లేకపోతే స్టేట్ గవర్నమెంట్స్ అయినా ఈ సీఎంలు వీళ్ళు వీళ్ళంతా కూడా మినిస్టర్సు వీళ్ళు only they have to monitor and వీళ్ళు తీసుకోవాల్సినటువంటి బ్యూరోక్రా బ్యూరోక్రాట్స్ దగ్గర నుంచి ఐఏఎస్లు ఐపీఎస్లు చెప్పేది స్ట్రిక్ట్గా కనుక వీళ్ళు ఫాలో అయినట్లయితే మానిటర్ చేసుకోవాలి, అది government policy. But implementation of the G Os అవన్నీ కూడా వీళ్ళ సలహాల మీదకి వెళ్ళినప్పుడు, వీళ్ళకి బ్యూరోక్రాట్స్కి వదిలేసినప్పుడు అద్భుతమైనటువంటి పాలన జరుగుతుంది. అండ్ we can eradicate ఈ ఈ యొక్క ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మనం దాటుకుని వెళ్ళిపోవచ్చు అన్నమాట. కాబట్టి ఈ మొత్తం మీద ఈ సంవత్సరం ఏమవుతుంది అంటే అభిసంతతయ క్రోధి వత్సరే సస్యవృద్ధయ దంపత్యోః వైరమన్యోన్యం నృపాణాం చ పరస్పరం. ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో మనకి సస్యవృద్ధి బాగా పెరుగుతుంది. ఆ తర్వాత దంపతులకి మధ్య గొడవలు ఉంటాయి, అన్యోన్యంగా వైరాలు ఉంటాయి, అంటే పూర్తిగా విడిపోరు అనమాట, చిన్నగా కొట్టుకుంటూ ఉంటారు. అలాగే రాజులకు అన్యోన్య వైరం ఉంటుంది. అలాగే దాంపత్య సమస్యలు పెరిగిపోతాయి, రాజులతో వైరం ఉంటుంది, పరిపాలనా వ్యవస్థలో శత్రుత్వం వస్తుందన్నమాట. సో ఈ సంవత్సరం నవనాయకుల్లో మనం ఎక్కువ ఆధిపత్యాలన్నీ కూడా పాపగ్రహాలకి ఇవ్వడం జరిగింది. కుజుడికి రెండు, శనికి నాలుగు, రవికి ఒకటి. ఇలా ఈ స్థితి వలన ఏమవుతుందంటే అయితే అతివృష్టి లేకపోతే అనావృష్టి, అంటే వస్తే వర్షాలు ఎక్కువ వచ్చేస్తాయి, లేకపోతే తక్కువ వస్తాయి. అలాగే కష్టాలు ఎండలు ఎక్కువ కాస్తాయి. కేవలం ఈ ఎండలు నీడలు అని కాకుండా మనిషి జీవితం కూడా ఆలోచన కూడా విపరీత ధోరణిలో ఉండడం, లేకపోతే మరీ మంచిగా ఉండడం, ఇలా అనేది జరుగుతుంది. ఇక దేశము రాష్ట్రాలలో, అన్ని దేశాల్లో కూడా రాష్ట్రాల్లో కూడా అవినీతి బాగా పెరుగుతుంది. రాష్ట్రాల మధ్య సఖ్యత ఇంటర్ స్టేట్స్లో కోఆపరేషన్ తక్కువ ఉంటుంది. అగ్ని భయము, చోర భయము, సర్ప భయాలు ఇవి అధికమవుతాయి అన్నమాట. అలాగే చాలా చోట్ల ప్రభుత్వ మార్పులకి జరగడానికి అవకాశాలు ఉన్నాయి. అనూహ్యంగా కీలకమైనటువంటి నేతలంతా కూడా జైళ్ళకు వెళ్ళిపోవడం జరుగుతుందన్నమాట. ఒకటి జ్వరము, తర్వాత వ్యాధి, చోర భయము, ఇలాంటి అగ్ని భయాలు పెరిగిపోతాయి. అలాగే వాతావరణంలో విపరీతమైనటువంటి మార్పులు వస్తాయి. కాబట్టి ఈ సంవత్సరం నీటి ఆధారిత పంటలు చాలా తక్కువగా వేసుకోవాలి. ఎందుకంటే ఇంకా మనకి ఇప్పుడు మీరు గమనిస్తే కనుక ఇప్పటికే ఎండల ప్రారంభంలోనే చాలా అధికమైనటువంటి గ్రేడింగ్లో ఉన్నాయి. బెంగళూరులో వాటర్ సమస్య రావడము, ఇలావన్నీ కూడా కారణాలు అన్నమాట ఇవన్నీ కూడా.
ఈ కుజుడు పరిపాలన చేస్తున్నాడు కాబట్టి ఎండలు భగభగ మండుతాయి, నీళ్లు తక్కువగా ఉంటాయి. అలాగే రసాయనాలు, ఇంజిను, మోటార్ పరిశ్రమలు ఇవి బాగా పుంజుకుంటాయి. పనిచేసేవారు దొరక్క ఇబ్బంది పడతారు. నూనె, పెట్రోలియం ఉత్పత్తులు, తర్వాత ఈ ఐరన్ వ్యాపారాలు బాగా పుంజుకుంటాయి. కమ్యూనికేషన్ రంగంలో అనేకమైనటువంటి మార్పులు రావడానికి అవకాశాలు ఉంటాయి. క్రీడా రంగానికి మంచి ప్రోత్సాహకరం లభిస్తుంది. అలాగే భక్తి పెరుగుతుంది, ధార్మిక వాతావరణం పెరుగుతుంది, సనాతన ధర్మం చక్కగా పెరుగుతుందన్నమాట. అలాగే రియల్ ఎస్టేటు, పనిముట్ల తయారీ, రసాయనం ఇలాంటి తయారీ వంటి పరిశ్రమలన్నీ కూడా, కెమికల్ ఫ్యాక్టరీస్, ఫర్టిలైజర్స్ ఫ్యాక్టరీస్ ఇలాంటివన్నీ కూడా బాగుంటాయి అభివృద్ధిలో, డెవలప్మెంట్. వాహనాలు, ఆటోమొబైల్ ఇండస్ట్రీ కూడా పుంజుకుంటుంది. వాహనాల అమ్మకాలు, కొనుగోలులో మంచిగా పెరుగుతాయి. అలాగే రక్షణ వ్యవస్థ, మిలిటరీ వచ్చేసరికి చురుగ్గా పనిచేస్తుంది. ఎందుకంటే ఇతర దేశాలపైన దూకుడు స్వభావం భారతదేశం పెంచుతుంది కుజుడు అధిపతి కాబట్టి. అలాగే కొన్ని సంఘటనలు రక్షణ వ్యవస్థ పనితీరుకి సవాలుగా కూడా మారతాయి. మరి వేడి గాలులు ఎక్కువగా పెరుగుతాయి, ఉష్ణోగ్రతలు భారీగా పెరుగుతాయి, చర్మ సంబంధమైనటువంటి వ్యాధులతో ప్రజలంతా కూడా బాధపడుతూ ఉంటారు. అలాగే పాలు, నీరు, పెరుగు అలా పాల ఉత్పత్తులపై బాగా రాబడి బాగా ఉంటుంది, వ్యాపారాలు బాగా యోగిస్తాయి. ఈ సంవత్సరం యాజమాన్య కార్మిక వ్యవస్థ బాగాలేదు, తిరుగుబాటులు అధికంగా ఉంటాయన్నమాట. మరి లగ్జరీ వస్తువులు, ఎలక్ట్రానిక్ వస్తువులు, టూరిజం డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా మంచిగా వసూలు చేస్తాయి. మద్యం దుకాణాలు బ్రహ్మాండంగా వ్యాపారాలు, ఈ వ్యాపారాలు చేసే వాళ్ళంతా కూడా చాలా లాభపడతారన్నమాట. ప్రమాదాలు కూడా అధికంగా ఉంటాయి. అందువలన ప్రభుత్వాలు జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ప్రభుత్వ ఆదాయాలు మంచిగా ట్యాక్సులందరూ కూడా కట్టడం జరుగుతుంది. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల మధ్య వైరాలు ఉంటాయన్నమాట. ఈ విధంగా మనకి ఈ నూతన సంవత్సరం ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా చక్కగా మీరు ఈ క్రోధినామ సంవత్సరంలో మీకు అందరికీ కూడా మంచిగా ఉండాలని ఆశిస్తూ శుభమస్తు.